హాయ్ అండి, ఈరోజు ఉజ్వల్ జ్యోతి కిచెన్లోని దోస ఆవకాయ చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వంట రానోళ్ళు కూడా చాలా టేస్టీగా ఈజీగా చేసు చేసుకు తినొచ్చు, అంత బాగుంటుంది ఈ దోస ఆవకాయ. ఒకసారి మీరు ఉజ్వల్ జ్యోతి కిచెన్లోకి వెళ్ళి మొత్తం టోటల్ వీడియోస్ అన్నీ చూసినట్టయితే చాలా ఈజీగా సింపుల్గా ఉంటాయి, మీకు అర్థమవుతాయి కూడా. ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఈజీగానే ఉంటాయి. రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా బాగుంటాయి. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ ఇది వేసుకుని నెయ్యి వేసుకున్నారంటే టేస్ట్ సూపర్ ఉంటుంది తెలుసా. ఇక్కడ దోసకాయ ఒకటి తీసుకోవాలి. దోస ఆవకాయ కోసం ముందుగా దోసకాయని శుభ్రంగా కడుక్కోవాలి. తడి లేకుండా ఫస్ట్ తుడుచుకోవాలి, ఎందుకంటే తడి ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది. ఇప్పుడు లోపల ఉన్న గింజలు మొత్తం తీసేసుకోవాలి. ఒక స్పూన్ పెట్టి స్పూన్తో తీసేసుకోవాలి. పచ్చిదే తీసుకోవాలండి కాయ, పండిది తీసుకోవద్దు. స్పూన్ పెట్టి లోపల మొత్తం ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు లోపల కూడా ఒకసారి క్లాత్ తీసుకుని తుడుచుకోవాలి. మనకి తడి అనేది ఉంటే పచ్చడి పాడైపోద్దని చెప్పాను కదా. లోపల ఒకసారి ఇలా తుడిచేసుకుని అప్పుడు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా తీసుకుని సన్నగా కట్ చేసుకోండి. ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. మీకు ఇంకా చిన్నవి కావాలితే చిన్నవి కూడా చేసుకోవచ్చు, ఇంకా పెద్దవి కావాలితే పెద్దవి అయినా చేసుకోవచ్చు. ముక్కలన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకోవచ్చు, అలానే పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు. పెద్దగా కన్నా సన్నగానే బాగుంటాయి. నేను తీసుకున్న దోసకాయకి ఒక కప్పు వచ్చాయండి, పెద్ద కప్పు. ఫస్ట్ ఒక ప్లాస్టిక్ జారు కానీ లేకపోతే గాజు జారు కానీ తీసుకోండి. ముక్కల్ని వేసేసుకోండి. కారం సగం కప్పు అండి, అంటే నాకు తెలిసి ఇది ఆరు టీ స్పూన్ల కారం ఉండొచ్చు. అలాగే ఒక టీ స్పూన్ ఫుల్గా సాల్ట్ వేసుకోవాలి ఇందులో. పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. మెంతి పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. వేయించలేనిది. ఆవు పిండి నాలుగు టేబుల్ స్పూన్లు ఉంటుంది ఇది. ఇవన్నీ కూడా ఒక కప్పు వచ్చేటట్టు చూసుకుని వేసేసుకోవాలి. వేరుశనగ నూనె ఒక కప్పు తీసుకోవాలి.
ఎల్లుల్లిపాయి చితక్కొట్టుకుని కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ వస్తుందండి, వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఫ్లేవర్తో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇదంతా కలుపుకుందామండి. మొత్తం ఇలా ఆవుపిండి, మెంతిపిండి, కారం, పసుపు, ఉప్పు, నూనె మొత్తం పట్టేటట్టు ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మీకు పోపు వేసుకోవాలనిపిస్తే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు. అలాగే పోపు వేగేటప్పుడు కొంచెం అంత ఇంగు వేసుకుని, ఇంగు ఫ్లేవర్తో ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇందులో పోపు వేస్తారంటే మన పొద్దున్న దోసకాయ పచ్చడి కలిపామంటే సాయంత్రానికి రైస్లోకి వేసేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. రేపు పొద్దుటికైతే ఇంకా బాగుంటుంది అనమాట. సింపుల్గా రెడీ అయిపోయిందండి ఈరోజు వీడియోలోని దోసకాయ పచ్చడి. నచ్చితే లైక్ చేయండి. ఈ పచ్చడిలోకి ఒక నిమ్మకాయని తీసుకోవాలి, ఒకటైతే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని కట్ చేసి పిండుకుందాం. నిమ్మరసం వేసేసుకోవాలి ఇందులో. ఒకసారి కలుపుకుందాం. పోపు పెడితే కనుక పోపులో ఆయిల్ కొంచెం పడుతుంది, లేకపోతే పోపు పెట్టుకోకపోతే కనుక ఇందులో ఇంకొద్దిగా ఆయిల్ పడుతుందండి, ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది, ఇడ్లీలోకి కానీ టిఫిన్స్లోకైనా ఈ చట్నీ బాగుంటుంది అనమాట. దోసకాయ ఆవకాయ. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల వేరుశనగ నూనె వేసుకోవాలి. మీరు ఇంకేస్ నువ్వుల నూనె వేసుకున్నా పర్వాలే. ఆవాలు ఒక స్పూన్ వేసుకోండి, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు రెండు, కరివేపాకు ఒక గుప్పుడు, ఇంగువ కొద్దిగా వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంగు వేసాక కలుపుకోండి ఒకసారి. అలాగే కరివేపాకులో ఉన్న పచ్చిదనం పోపులు కూడా బాగా వేగాలండి. వేగాక పోపు పెట్టుకోవాలి. కరివేపాకులో పచ్చిదనం ఉన్నా మీకు పచ్చడి అనేది నిలవ ఉండదు. మనం చేసే పచ్చడి ఒక నెల రోజులైనా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఇది ఒకసారి కలుపుకోవాలి. తాలింపు పెట్టారు కాబట్టి టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. మీకు ఉప్పు తగ్గిన కొద్దిగా వేసుకోవచ్చు. ఇంకా మనకి ఇప్పుడే వేసాం కాబట్టి ఆయిల్ మనకి సాయంత్రానికి కొంచెం తేలుతుంది పైకని, పైకి ఆయిల్ కొంచెం తేలుతుంది. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని సాయంత్రం వేసుకుని తినండి. హాయ్ అండి, ఈరోజు దోశ ఆవకాయ.